Hi friends, welcome to Venky Telugu travel channel. ఈరోజు మనం వెళ్తున్న ఆలయం డాంకిని శాంకిని అనే రాక్షసులచే పూజించే శివాలయం. ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి, అసలు రాక్షసులచే ఎందుకు పూజించబడుతుందో చూద్దాం. ఈ ఆలయం పేరు bhimashankar శివాలయం. ఈ శివాలయం మన భారతదేశంలోని మహారాష్ట్రలో పూణే జిల్లాలో ఉన్న పూణేకి నూట ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో భీమాశంకర్లో ఉన్నది. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ ఆలయం చేరుకోవాలంటే ఈ ఆలయానికి దగ్గరలో ఉన్న railway stations Pune railway station నూట పది కిలోమీటర్ దూరంలో ఉంది. ఎయిర్పోర్ట్ వచ్చి పూణే ఎయిర్పోర్ట్, ఇది నూట పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో. ముంబై ఎయిర్పోర్టు రెండు వందల రెండు కిలోమీటర్ దూరంలో ఉన్నది. తెలుగు రాష్ట్రాల నుంచి పూణేకి డైరెక్ట్గా ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. మొదటిగా మన విజయవాడ నుంచి చూద్దాం. మన విజయవాడ నుంచి ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకి కోనార్క్ ఎక్స్ప్రెస్, తర్వాత ఉదయం ఏడు గంటలకి లోకమాన్య తిలక్ ఎక్స్ప్రెస్ రెండు ఉన్నాయి. ఈ రెండు ట్రైన్స్ రాత్రి పన్నెండుకి ఒక ట్రైను, పన్నెండు నలభైకి ఒక ట్రైను పూణేకి చేరుకుంటుంది. జర్నీ టైం వచ్చి పంతొమ్మిది గంటలు. నెక్స్ట్ మన విశాఖపట్నం నుంచి చూద్దాం. ప్రతిరోజు రాత్రి పదిన్నరకి ఒక ట్రైను, పదకొండున్నరకి ఒక ట్రైను ఉన్నది. ఈ ట్రైన్స్ రెండు మరుసటి రోజు రాత్రి పన్నెండు గంటలకు ఒక ట్రైను, రాత్రి ఒంటి గంటకు ఒక ట్రైన్ చేరుకుంటుంది. జర్నీ టైం వచ్చి ఇరవై ఆరు గంటలు. నెక్స్ట్ మన హైదరాబాద్ నుంచి ప్రతిరోజు రాత్రి పదిన్నరకి ముంబై ఎక్స్ప్రెస్ ఉన్నది. ఈ ట్రైన్ మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకి పూణే చేరుకుంటుంది. మన నెల్లూరు నుంచి డైరెక్ట్గా పూణేకి ట్రైన్స్ లేనందువలన మనం హైదరాబాద్ కానీ విజయవాడ చేరుకొని అక్కడి నుంచి పూణే చేరుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మన నెల్లూరు నుంచి బయలుదేరుతున్నాను. నెల్లూరు నుంచి చెన్నై ఎయిర్పోర్ట్ చేరుకొని, చెన్నై నుంచి ఫ్లైట్లో ముంబై చేరుకొని, ముంబై నుంచి ట్యాక్సీ తీసుకొని బయలుదేరాను భీమాశంకర్కు. ఈ bhimashankar pune నుంచి నూట ఇరవై మూడు కిలోమీటర్ దూరంలో ఘాట్ జర్నీ చేయాల్సి ఉంటుంది. జర్నీ టైం వచ్చి నాలుగు నుంచి ఐదు గంటలు పడుతుంది ఈజీగా. పూణే బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా భీమాశంకర్కి బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. మీకు పూణే నుంచి బస్సు అయితే బస్సు, లేకపోతే కారు, ఏదే కన్వీనియంట్గా ఉంటే అది తీసుకొని భీమాశంకర్ వచ్చేయండి. మనమైతే భీమాశంకర్ ఆలయం చేరే లోపల ఈ భీమాశంకర్ ఆలయంలో ఉన్న శివలింగాన్ని ఎందుకు డాంకిని శాంకిని అనే రాక్షసులు పూజిస్తున్నారో తెలుసుకుందాము. ఇక్కడ స్థల పురాణం ప్రకారం చూసుకుంటే పూర్వం భీముడు అనే పేరు గల రాక్షసుడు తన తల్లి అయిన కర్కటితో ఈ పర్వత శిఖరం మీద నివసిస్తూ ఉండేవాడు.
వాడు ఒకనాడు తల్లిని, అమ్మ, నా తండ్రి ఎవరు, ఎక్కడున్నాడు, నువ్వు ఈ కొండ మీద ఒంటరిగా ఉండడానికి కారణమేమిటని ప్రశ్నించాడు. అప్పుడు కర్కటి కుమారునితో, నాయన, లంకారాజ్యానికి ప్రభువైన రావణాసురుని తమ్ముడైన కుంభకర్ణుడే మీ తండ్రి. పరాక్రమవంతులైన నీ తండ్రిని, పెద తండ్రిని దుర్మార్గుడైన శ్రీరాముడే సంహరించాడని తల్లి అయిన కర్కటి చెప్పింది. అదేవిధంగా నా తల్లిదండ్రులు ఒకనాడు అగస్త్య మహర్షి శిష్యుడైన సుతీక్ష్ణుడు అనేవాడిని కూడా తినబోయారు. తపస్సంపన్నుడైన వాడు కోపంతో నా తల్లిదండ్రుల్ని భస్మం చేశాడు. అప్పటి నుంచి నేను దిక్కులేని దానినై బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నాను. అప్పుడు ఒకప్పుడు ఇక్కడికి వచ్చిన కుంభకర్ణుడు నన్ను బలవంతంగా చేపట్టాడు. ఆ విధంగా నువ్వు జన్మించావు నాయన. నీ తండ్రి మహావీరుడు కనుక తండ్రిని మించిన కొడుకువై నీ వంశానికి పేరు తీసుకోరా నాయన అని కర్కటి తన కుమారుడైన భీముడికి చెప్పింది. తల్లి మాటలు విన్న భీముడు కోపంతో వణికిపోయాడు. తన వంశాన్ని నాశనం చేసిన విష్ణుమూర్తిని, ఆయన భక్తులని సర్వనాశనం చేయాలని కంకణం పట్టుకున్నాడు. దేవతలను, మహర్షులను మట్టు పెట్టాలని పట్టుపట్టాడు. బ్రహ్మదేవుని గురించి వెయ్యి సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు భీముడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఆ రాక్షసునికి అంతులేని పరాక్రమాన్ని, అనంతమైన ధైర్యాన్ని వరంగా ప్రసాదించాడు. వరగర్వంతో భీమాసురుడు దేవలోకం మీదకి దండెత్తి దేవేంద్రుని ఓడించి దేవలోకాన్ని ఆక్రమించుకున్నాడు. ఆ తర్వాత భూలోకమంతా తిరిగి సాధువులైన భక్తులను, మహర్షులను బాధించాడు. ఆ కాలంలో కామరూప దేశాన్ని సుదక్షిణుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు, అఖండమైన తపస్సంపన్నుడు. భీమాసురుడు అతనిపై కూడా దండెత్తి అతనిని కారాగారంలో బంధించాడు. శివభక్తుడైన సుదక్షిణుడు కారాగారంలోనే మట్టితో ఒక లింగాన్ని చేసి పూజిస్తూ నిరంతరం శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉన్నాడు. ఒకరోజు భీమాసురుడు ఆ రాజును సమీపించి, ఒరే బుద్ధిమాలినవాడా, ఈ జపములేమిటి, ఈ శివపూజలేమిటి, ఇంకపై నీ పిచ్చి పనులు మాను అని గర్జించాడు. అయినా ఆ రాజు ఇవి ఏమీ పట్టించుకోకుండా శివపూజలో నిమగ్నుడైపోయాడు. రాక్షసుడికి ఒళ్ళు మండింది. పళ్ళు పటపటా కొరుకుతూ కత్తిని తీసి, మూర్ఖుడా, ఏమి మాట్లాడావు, నిన్ను అని అరిచాడు. రాజు కళ్ళు నెమ్మదిగా తెరిచి, రాక్షసరాజా, మనకు కనిపించే చరాచర జగత్ అంతటికి పరమశివుడే ప్రభు. అతడే ఈ ప్రపంచానికి కర్త, భరించేది అతడే, హరించేది అతడే. నేనా జగత్పతిని సేవిస్తున్నాను. నీ గర్జనలు గాండ్రింపులు నన్ను ఏమీ చేయలేవు అన్నాడు. అంతటితో భీముడు మరింత మండిపడుతూ కత్తిని కోపంతో తీసి, ఈ లోకానికి ఈడేనా కర్త, ఈడేనా రక్షించేది? ఇప్పుడు ఈ లింగాన్ని నా కత్తితో ముక్కలు ముక్కలు చేస్తాను.
తనను తాను రక్షించుకోమని అంటూ కత్తినెత్తి శివలింగాన్ని నరకబోయాడు. అంతలో శివలింగం నుండి శివుడు ఆవిర్భవించి ఆ రాక్షసుణ్ణి భస్మం చేశాడు. సుదక్షిణుడు భక్తి పారవశంతో శివుని పాదాలపై పడి నమస్కరించి ఎన్నో విధాలుగా స్తుతించాడు. పరమశివుని కరుణ కటాక్షం వలన లోకాలకు భీమాసురుడి పీడ విరగడైందనే విషయం తెలుసుకొని తారకాసురులు ఈ కామరూప దేశంపై దండెత్తగా సహ్యాద్రి పర్వతాలలో జరిగిన పోరులో శివుడు చెమటూడ్చి అసుర సంహారము చేశారని పురాణ గాథ. భీమాసురుని తల్లి అయిన కర్కటి తన కుమారుని శరీరము పాతాళము నుండి భూమి మీదకు వచ్చి శివుని గురించి దీనాతి దీనంగా ప్రార్థించగా స్వామి దర్శనమిచ్చాడు. వరము కోరుకోమని అన్నాడు. అప్పుడు ఆమె తనయుడి పేరు స్థిరస్థాయిగా ఉండినట్లు అదే ప్రదేశంలో జ్యోతిర్లింగముగా శివుడు ఎలియవలనని కోరుకున్నది. అంతటి పరమశివుడు ఆమె కోరికను మన్నించి భీమాశంకర జ్యోతిర్లింగంగా ఈ పర్వతాలలో వెలిశాడు. అప్పటి నుంచి భీముడి యొక్క అనుచరులు రాక్షసులైన డాంకిని, శాంకిని అనే రాక్షసులు కూడా ఇక్కడ శివలింగాన్ని పూజించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఈ రాక్షసులచే పూజలు అందుకుంటూ ఉంటుంది ఇక్కడున్న శివలింగం. మీరు ఇక్కడికి వెళ్ళినట్లయితే ఇక్కడున్న శివలింగంపై ఒక చిన్న కత్తి ఘాటు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మనము పరమశివుడు గురించి తెలుసుకుంటూనే ఆలయం దగ్గరికి చేరుకున్నాము. ఈ ఆలయం చుట్టుపక్కల ఎత్తైన కొండలు, చుట్టుముట్టిన మంచుతో కొండల మధ్య ఉంటుంది. ఇక్కడ నుంచి మెట్ల మీదుగా కిందకి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ జనం ఎక్కువగా ఉన్నారు. కనీసం మూడు గంటలైనా పట్టేలా ఉంది అనుకున్నాను. అయినా శివయ్యపై భారమేసి కొంచెం ముందుకెళ్ళి ఆలయం గోపురాన్ని చూసి మరలా వెనక్కి వచ్చి క్యూలో వెళ్దాం అనుకున్నాను. కానీ ఆలయం ముందుకు వెళ్ళగానే అక్కడ ఐదు వందల రూపాయల టికెట్లు ఇస్తూ ఉన్నారు. జనం చూస్తే కరెక్ట్గా ఐదు మందో ఆరు మందో ఉన్నారు. ఇంకా ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా టికెట్ తీసుకొని ఆలయం లోపలికైతే వెళ్ళిపోయా. కానీ ఇక్కడ ఉన్న శివలింగాన్ని మన చేతులతో తాకవచ్చు. ఇక్కడున్న శివలింగాన్ని మన చేతులతో తాకి నమస్కరించుకోవచ్చు. నేనైతే మూడు సార్లు తాకి నమస్కరించుకున్నాను. అది ఎలా అంటే, నేను వెళ్ళిన టైంలో వర్షం చాలా ఎక్కువ అయినందువలన లోపలికి బయట జనం రాలేక మధ్యలోనే ఆగిపోయారు. ఈ మధ్యలో చిక్కిందే సందని చెప్పి మూడు సార్లు వెళ్ళి తాకి మరీ నమస్కరించుకున్నాను. ఈ శివలింగాన్ని మూడు సార్లు తాకి నమస్కరించుకోగానే నాలోని మనసు ఆనంద తాండవంతో పరవశించిపోయింది. ఈ ఆలయం చాలా బాగుంటుంది. అసలు ఈ ఆలయం చుట్టూ కొండల మధ్య కానీ మనం కానీ చూసినట్లయితే ఇక్కడే ఉండి స్వామిని సేవించుకుంటూ ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ శివాలయం చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో కానీ నచ్చినట్లయితే Venky Telugu traveller channel subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని చిన్నగా క్లిక్ చేయండి.